ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుడి మెడల ఉంటరా. పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుడి మెడల ఉంటరా. రోజు రోజుకొక మాల కావాలి, మాలల్లో మల్లె పూలు ఉండాలి. రోజు రోజుకొక మాల కావాలి, మాలల్లో మల్లె పూలు ఉండాలి. పువ్వులు కాయలు పండ్లు వండాలి, పండిన పండ్లన్నీ అయ్య తినాలి. పువ్వులు కాయలు పండ్లు వండాలి, పండిన పండ్లన్నీ అయ్య తినాలి. పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుడి మెడల ఉంటరా. చెట్టుకు గంపడు పూలు పూయాలే, పూసిన పూలన్నీ మాకే కావాలి. చెట్టుకు గంపెడు పూలు పూయాలే, పూసిన పూలన్నీ మాకే కావాలి. అయ్యొచ్చ తొవ్వల్ల పూలు జల్లాలే, పూలల్లో సన్న జాజులుండాలి. అయ్యొచ్చ తొవ్వల్ల పూలు జల్లాలే, పూలల్లో సన్న జాజులుండాలి. పువ్వులారా ఎంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుని మెడల ఉంటరా. 9 రోజులు పూజ చేయాలి, రోజుకొక్క దండ మారుతుండాలి. 9 రోజులు పూజ చేయాలి, రోజుకొక్క దండ మారుతుండాలి. మారిన దండకు మల్లెలుండాలి, దండ దండ అయ్య గుండెలుండాలి. మారిన దండకు మల్లెలుండాలి, దండ దండ అయ్య గుండెలుండాలి. పువ్వులారా ఎంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుడి మెడ ఉంటరా. పాల పొరకతో పందిరేయాలే, మామిడాకు తోరణం కట్టాలే. పాల పొరకతో పందిరేయాలే, మామిడాకు తోరణం కట్టాలే. గులాబీ పూలన్నీ గుడికి చుట్టాలే, గుడి నిండా మాలలు నిండుగుండాలే. గులాబీ పూల ని గుడికి చుట్టాలే, గుడి నిండా మాలలు నిండుగుండాలే. పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుడి మెడన ఉంటరా. పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుని మెడల ఉంటరా. కనకాంబరం మల్లె మాలలల్లాలే, మాలల్లో దవనం దండి గుండాలే. కనకాంబరం మల్లె మాలలల్లాలే, మాలల్లో దవనం దండి గుండాలే. గుడి నిండా సాంబ్రాణి గుప్పుతుండాలే, అయ్యకు భక్తితో హారతివ్వాలే. గుడి నిండా సాంబ్రాణి గుప్పుతుండాలే, అయ్యకు భక్తితో హారతివ్వాలే.
పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుడి మెడల ఉంటారా. పువ్వులారా వెంకన్న స్వామి పూజకొస్తరా, మాలలయ్యా కొండల రాయుని మెడల ఉంటారా. మాలలయ్యా కొండల రాయుడి మెడల ఉంటారా, మాలలయ్యా కొండల రాయుని మెడల ఉంటారా.